శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. కర్కోట వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ యొక్క కర్కోట వశీకరణం చాలా చక్కగా పనిచేస్తుంది. నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్యే కరస్యే వశీకరే స్వాహ. ఓం గ్రీం గ్రాం సం గురవే నమః. ఓం గ్రీం గ్రాం సం గ్రీం సం గ్రీం బృహస్పతియే నమః. ఎలాంటి కుటుంబ సమస్యలకైనా, ఎలాంటి భార్యాభర్తల సమస్యలకైనా, అలాగే ప్రేమికుల సమస్యలకైనా ఈ కర్కోట వశీకరణం కేవలం మూడు రోజుల్లోనే ఫలితాన్ని చూపిస్తుంది. శ్మశానంలో చేసే ఈ కర్కోట వశీకరణం చాలా ప్రాధాన్యం. ఏ ఒక్కరి మీదైనా ఈ వశ వశీకరణ ప్రయోగిస్తే వెంటనే మార్పు వస్తుంది. అలాగే చాలామంది యూట్యూబ్లో వీడియోలు చూసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దయచేసి అలా పోగొట్టుకోకండి. ఖచ్చితమైన వశీకరణ మా దగ్గర మాత్రమే ఉంటుంది. విద్య, వైద్య, వ్యాపార, ఆరోగ్య సమస్యలు ఎలాంటి సమస్యలకైనా సరే ఈ యొక్క వశీకరణం పనిచేస్తుంది చక్కగా. అలాగే మీరు కొత్తగా మా యొక్క ఈ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.